భక్తయోగ పదన్యాసి వారణాసి భవదురిత శాస్త్రవకరాసి వారణాసి పావన క్షేత్రముల వాసి వారణాసి స్వర్ణదటి సంభాసి వారణాసి పావన క్షేత్రముల వాసి వారణాసి. హాయ్ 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 హాయ్. ఎంత పొరబడి తిని సగము కాలుచు బరువు లేక నిట్ట నిలవన పైకి లేసిన శవమును ప్రాణిగా భావించింది కదా. అహో ఈ కళేబర్భ దుస్థితి ఎంత జాలింగొలిపెడిది, ఎంత జాలింగొలిపెడిది. మాయామేయ జగంబు నిత్యమని సంపాదించి మోహంబున నా ఇల్లాలని నా కుమారుడని ప్రాణంబుండునందాక ఎంతో ఎంతో అల్లాడెను ఈ శరీరము. ఎంతో అల్లాడెను ఈ శరీరము. ఇప్పుడిందు కట్టెలం కాలుచు నా ఇల్లాలను రాదు పుత్రుడును తోడైరారు తప్పింపగ. హా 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 హా. అదిగో ద్వారకా ఆలమందలవిగో అందందు గోరాడుచున్న అది ఏ కోట? అదే అగర్తం అవిరజ్జల్ వరలే యాదవు ఎదు సింహుండు వసించు మేడ అదిగో అదిగో దంతావళబ్జుదయంబై వరమంతురం పురంగో చండమై పర్వెడం అదిగో అదిగో ద్వారకా.